Hello guys, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ స్నాక్ అంటే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచించి మైసూర్ బోండా చేయాలనిపించి ఈరోజు అయితే మైసూర్ బోండా చేసేసానండి. అంటే ఈరోజు మన స్పెషల్ వచ్చి మైసూర్ బోండా. అంతేకాకుండా దీంతో పాటు వెరైటీగా 2 చట్నీలు కూడా చేసుకున్నామండి. టమాటా, కొత్తిమీర, అలాగే పల్లి చట్నీ కూడా. మరి మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్తో ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అండి. దీంతో పాటు అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. కానీ నెక్స్ట్ టైం అల్లం చట్నీ చేసుకుందాం. సరే అండి, మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో అయితే మస్ట్ అండ్ షుడ్గా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఇందులో మీకు ఒక విషయం చెప్పాలండి. ఇందులో వేసే ప్రతి ఇంగ్రీడియంటు, అలాగే మనం కలిపే స్టైలు, దీన్ని ఎలా చేయాలో, ఎలా చేస్తే మనకి క్రిస్పీగా మంచిగా వస్తుందో అవన్నీ టిప్స్ అన్నీ ఇందులో చెప్తానండి. ఫస్ట్గా నేను ఇక్కడ ఈ కప్తో 2 కప్స్ వరకు పెరుగు అనేది తీసుకుంటున్నాను. ఈ పెరుగు ఏంటంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కూడా దీన్ని మంచిగా బీట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా బీట్ చేసిన తర్వాత కావాల్సినంత సాల్టు, అలాగే కొంచెం సోడా, మనం కుకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ కుకింగ్ సోడా వేసుకొని అందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ దీన్ని బాగా బీట్ చేయాలి. బీట్ చేసిన తర్వాత బబుల్స్ పైకి వస్తాయి చూడండి, అలా వచ్చేంత వరకు బీట్ చేయాలి. ఇక్కడ మనం ఎంత బాగా బీట్ చేస్తే మనకి మైసూర్ బోండా అనేది అంత టేస్టీగా వస్తుంది. తర్వాత మైదా పిండిని తీసుకొని మనం 2 కప్స్ పెరుగు ఏ కప్తో అయితే తీసుకున్నామో ఈ యొక్క మైదా కూడా అదే కప్తో తీసుకొని సేమ్ క్వాంటిటీలో తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఇలా కలిపిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళతో, ఇంకా మీకు తిక్కగా ఉంటే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం బోండా వేసుకోవడానికి ఎంత థిక్నెస్ ఉంటే సరిపోతుందో అంతవరకు వేసి బాగా కలుపుకొని దీన్ని ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, ఈ బౌల్కి బాగా టచ్ అయ్యేటట్టు షేక్ చేస్తూ ఉండాలండి. ఇలా బీట్ చేయడం వల్ల మనకి పిండి అనేది మంచిగా ఉబ్బి మధ్యలో ఉంది సాఫ్ట్గా, సరౌండింగ్స్ అంతా క్రిస్పీగా మనకు మైసూర్ బోండా అనేది వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నిజంగా అండి టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది.
అదే టేస్ట్తో ఉంటుంది.
మనకి రెస్టారెంట్లో, హోటల్లో, అలాగే స్ట్రీట్స్లోని, అంటే స్ట్రీట్ బళ్ళ మీద మనకి టిఫిన్స్ ఎట్లా అయితే దొరుకుతుందో అదే స్ట్రక్చర్తో
అయితే ఇందులో ఇలా మనం ఇది బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం, అలాగే పచ్చిమిర్చి, ఇంకా మీ దగ్గర ఉంటే జీలకర్ర, కొంచెం కొత్తిమీర, వీటన్నిటిని వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను అల్లం, జీలకర్ర, అలాగే మనం పచ్చిమిర్చి చిన్న చిన్న తరుగుగా కట్ చేసి వేసుకొని బాగా కలుపుకొని, ఇంకా నైట్ అయితే నేను నైట్ చేస్తున్నానండి. అంటే నైట్ ఇదంతా కలిపి దీని మీద మూత పెట్టి మనం పక్కన పెట్టేసుకోవాలి. మార్నింగ్ చూడండి పర్ఫెక్ట్గా చూసారా బబుల్స్లా ఎలా వచ్చిందో. మనకి ఈ స్ట్రక్చర్ ఉండాలండి మనకి బోండా రావాలంటే. మీకు ఇక్కడ నేను బోండా షేప్ వేసి కూడా చూపిస్తాను చూడండి. ఆ షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది.
మీకు అంత టైం లేదు అనుకుంటే, నేనైతే నైట్ కలిపాను కదండి, మీరు అంత టైం లేదు అనుకుంటే మార్నింగే మీకు ఇక్కడ ఇలా కలుపుకొని ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది.
ఇలా వస్తేనే మనకి బోండా అనేది కరెక్ట్గా వస్తుంది.
చూసారుగా ఫైనల్గా పిండి అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. వచ్చిన తర్వాత మనం ఈ మైసూర్ బోండా ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్,
డీప్ ఫ్రైకి వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఇదిగోండి ఇలా వేసుకోవాలి. ఇలా వేస్తేనే మనకు షేప్ అనేది వస్తుంది. లేదు అంటే ఇంకా సైడ్ని తోకలు అలా కొంచెం వస్తుంది. అయితే ఇక్కడ కొంచెం షేప్ అవుట్ అయితే అవ్వచ్చు, కానీ చాలా కరెక్ట్గా ఉంటుందండి. టేస్ట్ వైజ్గా నేను చెప్తున్నాను, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కూడా మీరే తెలియజేస్తారు. అయితే దీంతోపాటు దీంట్లో కావాల్సిన చట్నీలు కూడా పల్లీ చట్నీ, అలాగే కొత్తిమీర, పుదీనా వేసి చట్నీ అయితే చేశానండి. చాలా బాగుంది. టమాటా ఇవన్నీ కాంబినేషన్స్తో ఈ టేస్ట్కి సూపర్గా ఉంటుంది. ఒకసారి చూసారు కదా, ఇక్కడ ఎంత బాగా పఫీగా పొంగుతున్నాయి చూసారు కదా. మనం ఇక్కడ సోడా వేయడం వల్ల మన బోండా అనేది షేపు పెద్దగా అవుతూ ఉంటుంది.
నేను ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఈ మైసూరు బోండా చూసిన ప్రతిసారి కూడా నాకు ఒక మెమరీ అయితే గుర్తొస్తుందండి.
అంతేకాకుండా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మరి ఫైనల్గా నేను నర్సింగ్ చేసేటప్పుడు అప్పుడు హాస్టల్లో ఉండేవాళ్ళం. అప్పుడు every weekly 1 or 2 times upma వండేవారు. ఆ ఉప్మా వండిన ప్రతిసారి కూడా ఎవ్వరికీ తినాలనిపించేది కాదు. కాబట్టి ఈ మైసూర్ బోండానే కొనుక్కునేవాళ్ళం. ఎన్ని ఐటమ్స్ ఉన్నా సరే మైసూర్ బోండా అంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఎందుకంటే అక్కడ అంత స్పెషల్గా చేసేవారు, అంత బాగుండేదండి. మైసూర్ బోండా చూస్తే ఆహా, ఆ షేప్ అయితే బాల్ షేప్లో ఉండి చాలా బాగుండేది. అందుకు ఈ మెమొరీ గుర్తు రావడం కోసమని నేను అప్పుడప్పుడు మైసూర్ బోండా చేసుకుంటాను. ఒకటి ఇష్టం అయితే, రెండోది స్వీట్ మెమరీస్ ఉంటాయి కదండి, ఆ లైఫ్ అనేది గుర్తొస్తూ ఉంటుంది. వన్స్ వెళ్ళిపోయిన లైఫ్ అనేది ఎవ్వరికి తిరిగి రాదండి. కాబట్టి ఉన్న లైఫ్నే మంచిగా ఎంజాయ్ చేస్తూ టైం వేస్ట్ చేయకుండా మనం చేయాల్సిన గోల్ని రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఫైనల్గా మన మైసూర్ బోండా చూడండి ఎంత బాగా వచ్చిందో, లోన స్మూత్గా బయట క్రిస్పీగా వచ్చింది. మరి ఈ వీడియో మీకు లైక్ అయితే కామెంట్ చేస్తే, లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.